వ్యాకరణాంశాలు. వర్ణోత్పత్తి స్థానములు. మన నోటి యందు గల పెదవులు, తాలువులు అంటే దవడలు, అంగిలి, దంతములు మొదలగు వానిని నాలుక తాకుట వలన వర్ణాక్షరములు పుట్టుచున్నవి. ఈ వర్ణములు పుట్టు స్థానములనే వర్ణోత్పత్తి స్థానములు అందురు. కంఠ్యములు. కంఠము స్థానముగా గల అక్షరములకు కంఠ్యములు అని పేరు. ఉదాహరణకు అ, ఆ, క, ఖ, గ, ఘ, ఞ, హ, విసర్గ మొదలైనవి. తాలవ్యములు. తాలువులు అంటే దవడలు. తాలువులు స్థానములుగా గల అక్షరములకు తాలవ్యములు అని పేరు. ఉదాహరణకు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని, య, శ మొదలైనవి తాలవ్యములు. నెక్స్ట్ మూర్ధన్యములు. మూర్ధన్యములు. మూర్ధ అంటే అంగిలి అని అర్థం అనమాట. మూర్ధ స్థానముగా గల అక్షరములకు మూర్ధన్యములు అని పేరు. ఉదాహరణకు రు, రు, ట, ఠ, డ, ఢ, అణ, ర, ష మొదలైనవి. నెక్స్ట్ దంత్యములు. దంతములు స్థానముగా గల అక్షరములకు దంత్యములు అని పేరు. ఉదాహరణకు త, థ, the, ధ, న, ల, స, లు, లు మొదలైనవి. ఓష్ట్యములు. ఓష్ట్యములు అంటే పెదవులు. ఓష్ట్యములు స్థానములుగా గల పదములకు ఓష్ట్యములు అని పేరు. ఉదాహరణకు ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. ఉపద్మానీయము అంటే పహ. నెక్స్ట్ నాసిక్యములు. నాసిక అంటే ముక్కు. నాసిక స్థానముగా గల అక్షరములకు నాసిక్యములని పేరు. ఉదాహరణకు ఞ, ఇని, న, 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 మ, సున్నా మొదలైనవి. నెక్స్ట్ కంఠతాళవ్యములు. కంఠము, తాలువులు. తాలువులు అంటే దవడలు. కంఠము, తాలువులు స్థానములుగా గల అక్షరములకు కంఠతాళవ్యములని పేరు. ఉదాహరణకు ఏ, ఐ. కంఠోష్ట్యములు. కంఠము, ఓష్టములు అంటే చెప్పుకున్నాం కదా మనం ఇందాక పెదవులు అని. కంఠము, ఓష్టములు అంటే కంఠములు ఓష్టములు స్థానముగా గల అక్షరములకు కంఠోష్టములు అని పేరు. ఉదాహరణకు ఓ, ఔ. దంత్యోష్టము. దంతములు, ఓష్టము. ఓష్టము అంటే పెదవులు. దంతములు ఓష్టములు స్థానములుగా గల అక్షరములకు దంతోష్టములు అని పేరు. ఉదాహరణకు వ.
జిహ్వమూవీయము. జిహ్వమూవీయము నాలుక యొక్క మొదలు స్థానముగా గలది జిహ్వమూవీయము. ఉదాహరణకు కహ. అనుస్వారము. స్వరము అంటే అచ్చు. స్వరమును అనుసరించి ఉండు దానికి అనుస్వరము అని పేరు. ఉదాహరణకు 0. నెక్స్ట్ మీరు ఇక్కడ పిక్చర్ని చూడొచ్చండి. వర్ణోత్పత్తి స్థానములను సూచించు పటాలు. ఈ పటం చూస్తే మీకు అర్థమవుతుందండి. కంఠ్యాలు. కంఠ్యాలంటే ఏంటి? అవి అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇ, అలానే తాళవ్యాలు ఇ, ఈ, చ, ఛ, జ, జ, ఇని, యాస. కంఠ్య తాళవ్యాలు ఏఐ, మూర్ధన్యాలు రూరు, ఠ, ఠ, డ, ఢ, అణ, రాశ. అలానే దంత్యాలు లూలు, థ, థ, the, the, న, లాస. నాసిక్యములు జ్ఞ, ఇని, న, నా, మ మొదలైనటువంటివి. ఇంకా అనుస్వరము 0, ఓష్ట్యములు ఉ, ఊ, ప, ఫ, బ, బ, మ. అలానే దంత్యోష్టము ప, కంఠోష్టములు ఓ, ఔలు. ఇక జిహ్వ మూలీయములు కహ. ఇలాంటివన్నీ కూడానండి. పటాన్ని బట్టి అక్షరములు నోటి యందు ఏ ఏ చోట్ల అక్షరములు పుట్టును అన్నవి జాగ్రత్తగా గమనించండి, నేర్చుకోండి. ఇవి tet లో, DSC లో, ఎస్ఏ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, అలానే లాంగ్వేజ్ పండిట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయినవండి. ఇందులో నుంచి ప్రతిసారి 3 or 4 bits వస్తాయి. మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, బాగా నేర్చుకోండి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.